రీడర్స్ బ్లాక్ యానికి చదవలేనితనం. రైటర్స్ బ్లాక్ అని విన్నామే కానీ రీడర్స్ బ్లాక్ కూడా ఉంటుందా? ముందు రైటర్స్ బ్లాక్ అంటే ఏమిటో అని కోపైలట్ని అడిగితే ఏమేమో చెప్పబోయింది. కానీ నాకు అప్పటికే తెలిసినదే రచయిత హఠాత్తుగా వ్రాయలేక బాధపడటం కరెక్ట్ అని తేట తెల్లమైంది. అది సరే, మరి రీడర్స్ బ్లాక్? అదే చెప్పొచ్చేది. నాకు ఈ మధ్య ఏమి చదవాలన్నా విసుగు, ఆసక్తి లేకపోవటం, 2 లైన్లు చదవంగానే ఆపేయాలనిపించటం పుస్తక ప్రియుడినైన నాకు భూలోక నరకంగా తయారైంది. ఒకరోజు 2 రోజుల ఎవరికీ చెప్పలేదు కానీ 6 నెలల నుంచి ఈ బాధ. తరుణోపాయం ఏమిటా అని తెగ ఆలోచిస్తే చటుక్కున వచ్చేసిన ఒక వాడుకో లేక సామెతో వంటి సామాజిక సలహా, ఎక్కడ పారేసుకుంటే అక్కడే వెతుక్కో అని. సలహా అనేది వినటానికే కదా అని లోపల లోపల అంటే మానసికంగా వెతుక్కోవడం మొదలుపెట్టాను. అసలు నాకు చదవటం ఎందుకు విసుగు పుట్టింది? వెంటనే జవాబు తెగ చదవటం వలనే అని తట్టేసింది. సరే, ఈ మధ్య ఈ రీడర్స్ బ్లాక్ వల్ల చదవడం తగ్గింది కదా, తెగ చదవటం ఎక్కడేడిచింది? నిజమే, మరి కారణం ఇంకా తెలియాల్సి ఉన్నదే అనుకుంటూ ఉంటే విసుగు చదవటం గురించి కాదు, చదివే విషయం మీద అనిపించింది. ఏమేం పుస్తకాలు చదువుతున్నాను అని తరిచి చూసుకుంటే ఈ మధ్య వెరైటీగా చదవటం మానేసి ఒకే రకంగా ముఖ్యంగా కథానికల వాల్యూములకు వాల్యూములు చదివేస్తున్నాను. పైగా ఒకరిద్దరు రచయితలవే. అది సంగతి. రోజు పప్పులో ఆవకాయ నలుచుకుంటే విసుగెత్తదా? వెరైటీకి అల్లం పచ్చడో నిమ్మూరగాయో మాగాయ పెరుగు పచ్చడో ట్రై చేయాలి కదా అనిపించింది. నిజమే, అలా అని ప్రతి చెత్త చదవలేము కదా అని మనసులో ఓ పక్క పీకుతున్నా రకరకాల చిట్కా పుస్తకాలు చివరికి తెగించి నాన్ ఫిక్షన్ కూడా ప్రయత్నించాను. ఊహు, లాభం లేకపోయింది. తరుణోపాయం ఏమిటా అని అటూ ఇటూ వెతుక్కుంటూ ఉంటే ఆంగ్ల రచయిత జెఫ్రీ ఆర్చర్ రచనలు ఈ మధ్య చదవలేదు అని తట్టింది. మన దగ్గర ఏమున్నాయి అని చూస్తే నా ఐప్యాడ్లో ఎప్పటి నుంచో ఉండి ఇంకా చదవని ఈ బుక్ ఒకటి కనపడింది. ఏమిటా పుస్తకం? అదే నథింగ్ వెంచర్డ్ అనే నవల రాజ్యం. ఎంత జెఫ్రీ ఆర్చర్ రాస్తే మాత్రం వెంటనే చదివేయాలా అనే పాఠకుడికి ఉండే సహజమైన బెట్టుతో కథ ఏమిటో అని తరచి చూస్తే లండన్లో ఒక పేరొందిన క్రిమినల్ లాయర్ కుమార్ రత్నం తాను పోలీసు డిటెక్టివ్ని అవుతానని భీష్మించు కూర్చుంటాడు. తండ్రి కొడుకును కూడా తనలాగే క్రిమినల్ లాయర్ను చేసేసి తనతో భాగస్వామిని చేసేసుకుని తద్వారా తన కేసులన్నీ వారసత్వంగా ఇచ్చేద్దామని అనుకుంటూ ఉంటాడు. పాపం తండ్రి ఆలోచనలను పక్కకు తోసేసి, నువ్వు నేరస్తులను విడిపించే లాయరువైతే నేను నేరస్తులను పట్టుకునే డిటెక్టివ్ను అవుతా అంటూ ఆ కొడుకుగారు వినయంగా చెబుతాడు. ఆ పైన తల్లి సహజంగానే కుమారుణ్ణి సమర్థిస్తుందన్న ప్రపంచవ్యాప్త సాంప్రదాయం గుర్తుకొచ్చి లాయర్ అయిన తండ్రి ప్రస్తుతానికి తెర వెనక్కి వెళ్ళిపోతాడు.
బాగున్నది కదా, వైవిధ్యభరితమైన పాత్రలు చదవచ్చు అని నిన్న రాత్రి మొదలుపెట్టాను. బాగుందర్రా. ఇప్పటికీ 20 పేజీల పైనే చకచకా సాగిపోయింది. ఈ కుర్రాడు లండన్లోకెల్లా ప్రముఖమైన కాలేజీలలో తన చదువు ముగించుకుని పోలీసు డిపార్ట్మెంట్లో చేరతాడు. ఇది ఏమన్నా తెలుగు నవలా? హీరో కాబట్టి ఐపీఎస్ చిటికలో పాస్ అయ్యి సీదాగా జిల్లా పోలీస్ అధికారి అవటానికి ఆఫ్టర్ ఆల్ ఒక ఆంగ్ల నవల అంతే కదా. పాపం హీరో ఒక సామాన్య పోలీసు కానిస్టేబుల్గా మాత్రమే చేరతాడు. దేవుడు ఏమైనా భలే చిలిపివాడు కదా. వ్యతిరేక మనస్తత్వాలు లేక దాదాపుగా అటువంటి వారినో ఒకే చోట కుదేస్తాడు. అలాగే అప్పుడే పోలీసుగా చేరిన మన హీరో అయిన విలియమ్స్కు జంటగా 2 సంవత్సరాలలోపు పదవి విరమణ చేయనున్న జీవితకాలం కానిస్టేబుల్గా నిన్న వెళ్ళమార్చిన పార్ట్నర్ దొరుకుతాడు. ఆ సీనియర్ పోలీసు మన హీరోకు ప్రతిరోజు మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి నిద్ర ఆపుకోలేక నేను రాత్రి ఆపేశాను. ఈ విధంగా నాకు పట్టిన రీడర్స్ బ్లాక్ వదిలిందని అనుకుంటున్నాను. ఒకానొకప్పుడు ఇటువంటి నవలలు రాత్రికి రాత్రి చదివేసిన ఖ్యాతి గలవాడిని. ఇప్పుడు చూడాలి ఈ నవల పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పడుతుందో.